దేవుడు ఎవరిని నడిపిస్తాడో, ఎట్లా కార్యం చేస్తాడో మనకైతే తెలియదు. అందుకొరకే యోబుతో ఏమంటున్నాడంటే, ఈ భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావయ్యా? నువ్వు ఎప్పుడు పుట్టావయ్యా? నువ్వు ఎక్కడున్నావయ్యా? ఈ భూమికి పునాదులు వేసింది నేను, మాటతో సృష్టించింది నేను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 5 రొట్టెలు, 2 చిన్న చేపలు, 5,000 మంది పురుషులకు, తర్వాత స్త్రీలు పిల్లలు ఎంతో మంది, వేల మంది తిన్నారు. కొంచెం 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 అనేది వదిలేద్దాం. మన దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా. ఇంకేమంటాడు తల్లి?
నీకు తెలిసిన ఎడల దాని పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము, దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము. దాని
40వ వచనం చదవండి తల్లి.
40. సింహపు పిల్లలు
సింహపు పిల్లలు
తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు,
తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు,
తమ గుహలో పొంచి ఉన్నప్పుడు
తమ గుహలలో పొంచి ఉండినప్పుడు
నీవు వాటి ఆకలి తీర్చెదవా?
దేవుడు యోబుతో అడుగుతున్నాడు, సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకున్నప్పుడు వాటికి ఆకలైతా ఉంటే వాటి ఆకలి తీర్చేది ఎవరు?
గుహలో తమ
నువ్వేమన్నా తీరుస్తావా? నేనేమన్నా తీరుస్తానా? సింహపు పిల్లల ఆకలి తీర్చే దేవుడు గొప్ప దేవుడు. నువ్వు నేను ఆయన రూపములో చేయబడ్డాం, ఆయన పోలికలో చేయబడ్డాం. ఆయన ఇష్టపడి మనల్ని బొమ్మగా చేసి ఆయన ఊపిరి ఊది ఆయన ఇష్టంగా చేసుకున్నాడు, ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ సింహాల కడుపు నింపిన దేవుడు నీ అవసరత నా అవసరత తీర్చడు ఆయన. ఆయన అంటాడు, సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకున్నప్పుడు వాటికి ఆకలైనప్పుడు వాటి ఆకలి నువ్వు తీరుస్తావా అని యోబును దేవుడు అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహపు పిల్లలు ఆకలి కలిగి ఉన్నప్పుడు అవి దేవుని వైపు చూస్తాయి అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అవసరాలు తీర్చే దేవుడు, ఆకలి తీర్చే దేవుడు మన దేవుడు. 41లో అంటాడు, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెడతాయి.
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు
కాకి పిల్లలు దేవునికి మొర్రపెడతాయి.
కాకికి ఆహారం.
కాకి పిల్లలు, సింహాలు దేవునికి మొర్రపెడతాయి, కాకి పిల్లలు దేవునికి మొర్రపెడతాయి, సకల జీవరాశులు దేవునికి మొర్రపెడతాయి. ఆ దేవుడు ప్రతి జీవి కోరికను తీరుస్తున్నాడు, ప్రతి జీవిని తృప్తిపరుస్తున్నాడు. ఆఖరికి నీ కోరిక నా కోరిక తీర్చి నిన్ను నన్ను తృప్తిపరుస్తున్నాడు ఆయన. ఆయన తృప్తిపరిచే దేవుడు.